మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. కరవు దినములలో వారు తృప్తి పొందుదురు. ముప్పై ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం. ఎవరు కరువు దినాల్లో కరువు అనుకోకుండా తృప్తిగా ఉంటారు అని గనక ఆలోచన చేస్తే ఆ పై వచనముల్లో నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అని అంటాడు. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా ఈ లోకంలో జీవిస్తారో, అనగా తమ యొక్క స్వనీతి కాదు కానీ ప్రభు ఇచ్చినటువంటి నీతిని పొందుకొని వారి యొక్క జీవితాల్లో ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంటారో వారు కరువు దినములు అని కూడా చూడకుండా తృప్తిగా భుజిస్తారు. ఎందుకంటే యెహోవాయే వారికి సంరక్షకుడిగా ఉంటాడు అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. పిల్లరా, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయములో గమనించినప్పుడు అక్కడ ఇస్సాకు కనపడతాడు మనకి. ఇస్సాకు అక్కడ నివసిస్తున్నటువంటి సమయాల్లో గొప్ప కరువు వచ్చింది. ఆ కరువును బట్టి అక్కడి నుంచి బయలుదేరి గెరారు ప్రాంతానికి వచ్చాడు. అక్కడ ఒక పరవాసిగా, విదేశీయుడిగా ఉండటానికి కొద్ది దినాలు వచ్చాడు పిల్లరా. ఆ వచ్చినప్పుడు అక్కడ భయంకరమైనటువంటి కరువు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం గమనించినప్పుడు ఇస్సాకు ఆ దేశముందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలము పొందెను. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పంట పొలములు ఎండిపోయినటువంటి స్థితిలో, లేదంటే ఎక్కువగా విత్తిన కొంచెముగా పండినటువంటి స్థితి అక్కడ మనం చూస్తున్నాం. దరిదాపు నీళ్లు లేనటువంటి స్థితి ఎక్కడ చూసినా అక్కడ గమనించవచ్చు. కానీ అటువంటి స్థితిలో కూడా ఒక పరదేశిగా వెళ్ళినటువంటి ఇస్సాకు పంట వేసి నూరంతుల ప్రతిఫలాన్ని పొందాడు. ఎందుకు అని గనక ఆలోచన చేస్తే అతడు అనుదినము కూడా దేవునితో సహవాసం చేసేటువంటి వాడిగా ఉదయకాలమున సాయంకాలమున తన యొక్క పొలానికి వెళ్ళి ఒంటరిగా ప్రభువుతో ఏకాంత ప్రార్థన చేసినటువంటి అనుభవము కలిగినటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క నీతిని పొందుకున్నాడు కాబట్టి అతని యొక్క జీవితము కరువు అనేది లేకుండా సమృద్ధి అనేటువంటి స్థితిలో ప్రభువు ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. తర్వాత యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. కాబట్టి అతడు చేస్తున్నటువంటి కృషిని బట్టి కాదు కానీ అతడు నీతిమంతంగా జీవించడాన్ని బట్టి, ప్రభువుకు ఇష్టమైనటువంటి వాడిగా జీవించడాన్ని బట్టి యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుకే అతడు గొప్పవాడైనటువంటి మాటను మనం గమనించవచ్చు. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తి కానీ గొడ్ల ఆస్తి కానీ దాసులు కానీ గొప్ప సమూహము కలిగినందున ఫిలిస్తీయులు అతని మీద అసూయపడిరి. ఎంతగా అసూయపడ్డారంటే ఒక పరవాసిగా వచ్చినటువంటి వాడు ఇంత కరువు స్థితిలో కూడా అంతగా ఆశీర్వదించబడ్డాడా అని వారు అసూయపడి వారు చేసినటువంటి పని ఏంటంటే బావులన్నింటినీ ఫిలిష్తీయులు మన్ను వేసి పూడ్చివేశారు. ఇతడు అభివృద్ధి పొందుతున్నాడు. కారణం ఏంటంటే అతడు తండ్రి తవ్వించినటువంటి బావులలో నీరు సమృద్ధిగా వస్తుంది, ఆ నీటితోనే అతను సేద్యం చేస్తున్నాడు అని అసూయ కలిగి దానిని అన్నింటిని కూడా పూడ్చివేసినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా కింద వచనాన్ని కూడా గమనిస్తే అబీమెలెకు రాజు అతన్ని పిలిచంటున్నటువంటి మాట, నీవు మాకంటే బహుబలము గలవాడు కనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్ము. ఇది రాజు అంటున్నటువంటి మాట. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క నీతిని పొందుకొని ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో వారి యొక్క జీవితంలో కరువు అనేది ఉండదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఒకవేళ ఈ వాక్యము వింటున్నటువంటి మీ జీవితము అన్నిట్లో కూడా కరువు కలిగినటువంటి స్థితిలో ఉంటున్నావా? ఎంత సంపాదించినా ఆ సంపాదన చిల్లు కలిగినటువంటి సంచిలో వేసినట్లుగా కనబడకుండా పోతుందా? ఈ కుటుంబంలో ఎంత సంపాదన చేసినా సంతోషం అనేది లేకుండా పోతుందా? సమాధానం అనేది లేకపోతుందా? నీ బిడ్డలను బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి సమాధానం లేనటువంటి స్థితిలో, ఎల్లప్పుడూ కూడా కరువు కలిగినటువంటి స్థితిలో, సంతోషము లేనటువంటి స్థితిలో ఉంటున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. కాబట్టి దేవుని యొక్క నీతిని పొందుకొని కనుక ఈ లోకంలో జీవిస్తే ప్రతిదీ కూడా నీకు సమృద్ధే, కొదువు అనేది ఉండదు. సమాధానం కొదువుగా ఉందా? సంతోషం కొదువుగా ఉందా? వైవాహిక జీవితము కొదువుగా ఉన్నదా? సమాధానం లేనటువంటి స్థితిలో నీ భర్త లేదంటే నువ్వు ఎంత సంపాదించినా ఇంకా కొదువుగానే ఉంటున్నావా? అయితే ప్రభు యొక్క నీతిని పొందుకో. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కరువు అనేది లేకుండా వారు తృప్తిగా భోజనం చేస్తారు, సమృద్ధి అయినటువంటి జీవాన్ని నేను కలుగు చేస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రభు వైపు చూద్దాం. ఇస్సాకు ఏ విధంగా అయితే పరవాసిగా వెళ్ళి దేవుని చేత ఆశీర్వదించబడి రాజు సైతం అసూయపడేటట్లు చేయగలిగాడో, అలాగ మనల్ని కూడా నిలబెట్టగలిగినటువంటి దేవుడు మనకున్నాడనేటువంటి సత్యాన్ని గుర్తెరిగి ఆయన వద్దకు వద్దాం. కరువు అనేది లేకుండా సమృద్ధిగా జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. కరువు దినాల్లో వారు తృప్తి పొందుతారన్నావు నాయన. ఇస్సాకును మాకు మాదిరిగా చూపించాను నాయన. ఇస్సాకు మీ యొక్క నీతిమత్వాన్ని పొందుకొని జీవించబట్టే నేను అబీమెలెకు రాజు కూడా ఇస్సాకు పట్ల అసూయ చెందాడు నాయన. అటువంటి అభివృద్ధిని మా ప్రియ బిడ్డలకు దయచేయమని, మీరే తోడుకు నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.